Mahabubabad జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ మహాధర్నా నిర్వహించబోతుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ గారు. మీరు చెప్పండి, రేపు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మహాధర్నా నిర్వహించబోతున్నారు. రాష్ట్ర నాయకత్వం నుంచి ఎవరు రాబోతున్నారు? షెడ్యూల్ ఎలా ఉండబోతుంది?
రేపు మహబూబాబాద్లో లగచర్ల బాధితులకు మద్దతుగా వాళ్లకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ఈ జాతి, ఈ ప్రా అన్ని ప్రాంతాలు మీకు అండగా ఉన్నాయని తెలియజెప్పే ఉద్దేశంతో మేము మహాధర్మ ధర్నా నిర్వహించబోతున్నాం. దానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల తారక రామారావు గారు రాబోతా ఉన్నారు. వారితో పాటు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రజలు వస్తారు. ఇది మొన్ననే జరగాల్సి ఉండే. కాంగ్రెస్ పార్టీ అడ్డగోలు మాట్లాడటం, బాధ్యత రాహిత్యంగా మాట్లాడటం, దాంతో పోలీసులు మా అనుమతులు నిరాకరించిండ్రు. దాంతో మేము కోర్టుకు పోవాల్సి వచ్చింది. కోర్టు ఇచ్చిన కండిషన్ ప్రకారం పదకొండు నుంచి రెండు గంటల వరకు అని అందులో మెన్షన్ చేశారు. కాబట్టి కోర్టు పట్ల, న్యాయస్థానాల పట్ల మాకు నమ్మకం, విశ్వాసం ఉంది, గౌరవం కూడా ఉంది. కాబట్టి పదకొండు నుంచి రెండు గంటల లోపు ఈ మహాధర్నా జరగబోతా ఉంది.
భవిష్యత్తులో గిరిజనుల తరపున ఎలాంటి పోరాటాలు చేయబోతుంది బీఆర్ఎస్?
తెలంగాణ రాష్ట్రంలో గిరిజనుల ఆత్మగౌరవంతో బతికే విధంగా గొప్ప అవకాశం ఇచ్చింది కేసీఆర్ గారు. ఇది అనేక విషయాల్లో గతంలో రుజువైంది. అది మేము చెప్పే ప్రతి ఒక్కటి చేతల్లో చూపించినాం. అనేక ఏళ్ల గిరిజనుల పోరాటం తండాల గ్రామ పంచాయతీలు కావాలని, ఈ రాష్ట్రంలో సుమారు రెండు వేల ఏడు వందల పైచిలుకు గ్రామాలు తండాలు గ్రామ పంచాయతీలుగా చేసిన ఘనత బీఆర్ఎస్ది, కేసీఆర్ది. దాంతోపాటు ఎనభై ఆరు నుంచి ఆరు శాతంగా ఉన్న రిజర్వేషన్ని పది శాతంగా పెంచి అనేక బిడ్డలకు విద్యలో, ఉద్యోగాల్లో అవకాశం కల్పించింది బీఆర్ఎస్. దానితో పాటు గిరిజనులను ఉద్దేశించి కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చిన, మరి గిరిజన బిడ్డలకు అనేక గురుకులాలు కట్టిన, లేకపోతే గిరిజనులకు సంబంధించి నాలుగు లక్షల తొమ్మిది వేల ఎకరాలు పోడు భూములకు పట్టాలు కల్పించిన అది కేసీఆర్ ఇచ్చిన ఘనత. ఇది ఒక చరిత్ర. కేసీఆర్ గారి పాలన గిరిజనులకు ఒక స్వర్ణయుగం అని చెప్పొచ్చు. గిరిజనులకు ఇస్తున్న వాటికి అదనంగా అనేక ఇస్తామని హామీ ఇచ్చి రేవంత్ రెడ్డి గారు గిరిజనులను దళితులను తీరని అన్యాయం, మోసం చేసిన విషయాన్ని మా గిరిజనులు గ్రహిస్తూ ఉన్నారు. అలాగే దానికి పరాకాష్ట లగచర్ల సొంత ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అంటే గిరిజనులకు, అక్కడ ఉన్న పేదవాళ్లకు ముఖ్యమంత్రి అనేవాడు తోడ్పాటు అందియాలి, ఉపయోగపడాలి, వాళ్ళు సంతోషంగా ఉండటానికి కారణం అవ్వాలి. కానీ ఈరోజు దానికి విరుద్ధంగా జరుగుతుంది. గిరిజనులు వాళ్ళ పట్టా భూములు, సొంత భూములు, తరతరాలుగా దాన్ని ఆధారం చేసుకొని బతుకుతున్న వాళ్లను అక్కడి నుంచి వెళ్ళగొట్టి సొంత అల్లుడికి, సొంత అన్నకు ప్రయోజనం చేసే ఫార్మా ఇండస్ట్రీని అక్కడ పెట్టాలనుకోవడం, అక్కడ పచ్చని ప్రాంతాన్ని కలుషితం చేయాలనుకోవడం దుర్మార్గం. గిరిజనుల అనుమతి లేకుండా వాళ్ళ భూములను కానీ వాళ్ళని అక్కడ తొలగించడం కానీ రాజ్యాంగంలో ఎక్కడ ఆ ప్రస్తావన లేదు. రాజ్యాంగం ప్రకారం గిరిజనులకు కొన్ని హక్కులు ఉంటాయి. అది గుర్తెరిగి రేవంత్ రెడ్డి పనిచేస్తే మంచిది. కాబట్టి అమాయకులు ఎవరో, ఆయన నమ్మి ఎవరు ఓట్లేసిండ్రో వాళ్ళందరినీ ఆయన మోసం చేసే పనిగా పెట్టుకున్న క్రమంలో గిరిజనులకు ఏ విషయంలో అన్యాయం జరిగినా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళకు అండగా ఉంటాం, వాళ్ళకు చేయూతనిస్తాం, వాళ్ళకు న్యాయం జరిగే వరకు వాళ్ళతో కలిసి పోరాటం చేయడానికి మేము సిద్ధపడతాం.
మానుకోట మట్టి రాళ్ళకి ఎంతో చరిత్ర ఉన్నది. ఇక్కడి నుంచి మహాధర్నా నిర్వహిస్తే బీఆర్ఎస్ సక్సెస్ సాధిస్తుందని ఇక్కడ ధర్నా నిర్వహించబోతున్నారు.
మానుకోట రాళ్లకున్న చరిత్ర ఏందో తెలియకుండా దానిని తప్పుడుగా వక్రీకరించి కొందరు మాట్లాడుతున్నారు. మేము రాళ్లకు పని చెప్పాలనేది మా ఉద్దేశం కాదు, మరో మానుకోట ఘటన ఇక్కడ జరగాలని మా ఉద్దేశం కాదు. రాష్ట్రంలో ఎక్కువ మంది గిరిజనులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్లకు మేము ఉన్నామనే మద్దతు ఇవ్వాలి అని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, గిరిజన సంఘాలు దానికి కేటీఆర్ గారు వస్తే బాగుంటుందంటే పిలిచాం. కానీ అనవసరంగా వాళ్ళు దాన్ని కెలికి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. నేను అందుకనే మానుకోటతో పెట్టుకున్న వాళ్ళందరికీ మూడినట్టే అని చెప్పాను. ప్రశాంతంగా ఉన్న మానుకోటను అనవసరంగా ఇబ్బంది పాలు చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అదే చేసింది, ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే చేసింది. లేకపోతే ఒక పాకిస్తాన్ లాగా లగచర్ల బాధితులనేమో ఒక బందిపోట్లలాగా, దేశద్రోహుల్లాగా బంధిస్తే, ఇక్కడేమో కవాతులు, పోలీస్ కవాతులు ఏంటో, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏందో, వన్ సిక్స్టీ త్రీ సెక్షన్ ఏందో మాకు అర్థం కాలేదు. కాబట్టి పోలీసులను అడ్డం పెట్టుకొని, పోలీసులను జేబులో పెట్టుకొని మేము ఏదైనా చేస్తామని అనుకునే వాళ్లకు రేపటి ధర్నా ఒక గుణపాఠం అవుతుంది. మొన్నటి కోర్టు తీర్పు ఒక చెంపపేట అయింది, రేపటి ధర్నా ఒక గుణపాఠం అవుతుంది.
రేపటి రేపు జరిగేటువంటి కార్యక్రమానికి ఇటు కార్యకర్తలకు, ప్రజలకు ఎలాంటి పిలుపునిస్తున్నారు?
ఇది లగచర్లతో ఆగదు. మనము నోరు మెదపనంత వరకు, మనం తిరగబడనంత వరకు రేవంత్ రెడ్డి అమాయకులను అన్యాయం చేస్తాడు, అనా అన్యాయ అమాయకులకే ద్రోహం చేస్తాడు. కాబట్టి ఇది రేపు మనకు కూడా మనకు రాన మనకు వచ్చే వరకు ఆగకుండా ముందే మీరు సంఘీభావాన్ని అలాగే మీ అభిప్రాయాల్ని చెప్పండి. మేము మద్దతుగా ఉన్నాం, మీకు అండగా ఉన్నామనే ఒక పిలుపునియాల్సిన బాధ్యత ఈ ప్రాంత గిరిజనులకు ఉంది. కాబట్టి అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇది లఘుచర్లలో జరిగినటువంటి ఘటన దృష్టిలో ఉంచుకుని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో గిరిజనుల తరపున పోరాటం చేయడానికి బీఆర్ఎస్ సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఎమ్మెల్యే సత్యవతి రాథోడ్ కూడా చెప్తున్నారు.